ఏ ఒక్క రోజు కూడా వెల్లోకి వచ్చి ఈ రకంగా మేము ప్రవర్తించలేదు ఇది ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో ప్రజా వ్యతిరేకంగా తయారైనటువంటి బిఆర్ పార్టీ నాయకత్వానికి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి మీరు కూర్చోండి చాలా విషయాలు చెప్పాలి దయచేసి పోయి కూర్చోవలసింది విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు ఇలాగే చెప్పి చెప్పి అలిసిపోయి గొంతు పోతుంది అధ్యక్ష స్పీకర్ సార్ తెలంగాణ బిల్ ట్వెంటురేషన్ కన్సిడరేషన్ ఐ వర్క్ देर इज नो अमाइंटमेंट टू क्लास टू एंड थ्री द शेड्यूल क्लास वन इन एक्टिंग फार्मूला एंड लॉन्ग टाइटिल एंड दे आर बिफोर दउस द क्वेश्चन इज दैट दी इज हु आर द्लास टू एंड थ्री द शेड्यूल क्लास वन इन एक्टिंग फार्मूला एंड लॉन्ग लॉन्ग टाइटिल प्लीज से आई దోస్ హూ ఆర్ అగనెస్ట్ ప్లీజ్ సే నో ఐ సావ్ ఇట్ హై సావ్ ఇట్ క్లాస్ టూ అండ్ త్రీ ద షెడ్యూల్ క్లాస్ వన్ ఇన్యాక్టింగ్ ఫార్ములా అండ్ లాంగ్ టైటిల్ టు స్టాండ్ పార్ట్ ఆఫ్ ది బిల్ ఐ షాల్ నౌ రిక్వెస్ట్ ద డిప్టీ సీఎం డిప్టీ చీఫ్ మినిస్టర్ టు మూవ్ ద మోషన్ ఫర్ పాసింగ్ ద బిల్ హార్బల్ స్పీకర్ సార్ ఐ బెక్ టు మూవ్ దట్ ద బిల్ బి పాస్డ్ మోషన్ మూవ్ వాయిదా ప్రతిపాదన కూనమ్మినేని సాంబశివరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా రంగారెడ్డి జిల్లా పెద్దర్పేటూర్ మేడ్చల్ జిల్లా వరంగల్ జిల్లా హన్మకొండ నర్సంపేట పరకాల పరకాల జనగామ చెన్నారావుపేట ఎల్కతుర్తి భూ గోపాల్పల్లి మండలాల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదలందరికీ పట్టాలు మంజూరు గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించినాను గురువారం ఆగస్టు ఒకటో తేదీ ఇరవై ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు తిరిగి సమావేశము అగుటకు సభను వాయిదా వేస్తున్నాను